Hi అండి, welcome back to our channel. This is Ideas at Home Padma. వినాయక చవితి vlog అన్నది ఇప్పుడు చేస్తున్నానండి. యాక్చువల్లీ వినాయక చవితి అయిన వెంటనే చేద్దాం అనుకున్నాం. మేము ఊరు వెళ్ళేది ఉంది, కొంచెం ఫోన్ కూడా ప్రాబ్లం వచ్చింది. సో అందుకనేసి నాకు వీడియో చేయడం అనేది లేట్ అయింది. చాలామంది అడిగారు వినాయక చవితి వ్లాగ్ చేయలేదు, మీరు షార్ట్ వీడియో పెట్టేసి వదిలేశారని. సో అందుకే ఈ ఈ వ్లాగ్ అనేది వీడియో అన్నది మిస్ అవుతే నెక్స్ట్ నేను చూసుకోవడానికి ఉండదు అన్నది మెయిన్ టార్గెట్ అండి. నా you YouTube channel పెట్టడానికి కూడా రీజన్ అదే. మనం కొన్ని కొన్ని మెమరీస్ అన్నవి ఫోన్లో ఉంటాయి, హార్డ్ డిస్క్లో పెడతాం, కానీ మనం పర్సనల్గా చూసుకోవాలి అన్నప్పుడు అవన్నీ ఓపెన్ చేసి చూసే కంటే యూట్యూబ్లో అయితే డైరెక్ట్ దొరికేస్తుంది. ఇక్కడ నేను వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నామండి. యాక్చువల్లీ ఎప్పుడు మట్టి వినాయకుడిని మేము చేస్తూ ఉంటాము, కానీ ఈసారి పిల్లలు ఏంటంటే కొందాము వినాయకుడిని చేయొద్దు అని చెప్పారు. సో ఇక్కడ జనరల్గా ఏంటంటే మన సైడ్ కొనేసుకుని ఆ ముందు రోజు కవర్లో పెట్టుకుని అలా తెచ్చేసుకుంటామండి. కానీ ఇక్కడ అలా కాదు, ముందుగా బుక్ చేసేసుకుని అక్కడ టెంట్లు వేశారు కదా, అక్కడ ఉంచుతారనమాట. ఏ రోజైతే వినాయక చవితి ఉందో ఆ రోజు ముందు రోజు పూజ చేసి అక్కడి నుంచి తీసుకొస్తారనమాట. సో మా బుద్ధి వినాయకుడు ఎంత బాగున్నాడో కదా, చాలా కలగా ఉన్నాడండి. మేము చిన్న వినాయకుడిని సెలెక్ట్ చేసుకున్నాము. సో మట్టి వినాయకుడు అవైలబుల్లో లేదండి, మేము మట్టి వినాయకుడి కోసం కూడా చూసాము. సో అందుకే ఇంకా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయినా సరే వినాయకుడు అన్నది కావాలి కదా అని తీసేసుకున్నాము. సో ఇప్పుడైతే పిల్లల చేత ఆ వినాయకుడిని తీసుకున్నాము. మాతో పాటు అలా చాలామంది ఉంటారండి ఇక్కడ. మరాఠీ వాళ్ళు ముఖ్యంగా ఇలా చేస్తూ ఉంటారనమాట. వినాయకుడిని ముందు రోజు బుక్ చేసుకున్న తర్వాత ముందుగా వెళ్ళి తీసుకురావడం అన్నది. సో ఇక్కడ తీసుకొస్తున్నాము. వీళ్ళకి బేసిక్గా చెప్పులు లేకుండా నడవడం అలవాట్లేదండి. ఇద్దరు ఇప్పుడు పిల్లలు అందరూ అలాగే ఉంటున్నారు. ఇద్దరు కూడా చెప్పులు లేకుండా నడవాలా అని గోల గోల పెట్టారు. సో పెద్ద దూరం కాదు, అలా అయినా కూడా కొంచెం చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, దానివల్ల ఇద్దరు కూడా నడవడానికి ఇబ్బంది పడ్డారనమాట. సో మొత్తానికి ఇది మా గేట్ ఎంట్రన్స్ దగ్గరండి వీళ్ళిద్దరూ నడుచుకొచ్చేది. సో ఇలా పిల్లల చేత తీసుకొచ్చాము. ఇలా వినాయక చవితి రోజుని వినాయకుని తీసుకురావడం అనేది చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఎందుకంటే ఎప్పుడు మామూలుగా మేము ఇంట్లో చేసుకుంటాము, ఇలా పూజ చేసి ఒక దగ్గర నుంచి తేయడం అలాంటిది ఏమి ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. సో పిల్లలు అడిగారు కదా అన్నట్టు మేము తీసుకుని వచ్చాము. సో మా అమ్మాయి అలా ఊపుకుని వస్తుంటే మాకు టెన్షన్ వస్తుంది, ఎక్కడ కింద వేసేస్తుందేమో అని. తనైతే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా ఊపేసుకుంటా తెస్తుంది. అప్పటికి మేము చెప్తానే ఉన్నాము స్లోగా నడు, ఎక్కువ ఊపేయకు, వినాయకుడిని కానీ పడిపోతాడమ్మా అని అంటే చెప్తున్నాము. అయినా కూడా తను చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తుంది. ఇక్కడ ఇది మా గేట్ అండి. మేము లోపల సొసైటీ లోపలికి రావడానికి గేట్ అనమాట. ముందైతే మేము వచ్చిన రోడ్డు వైపు గేటు. సో ఇలా నలుగురం అయితే ఫోటో తీసుకున్నాము. ఫొటోస్ అనేది కామన్గా మేము తీసుకుంటూ ఉంటామండి. ఇది మా రూమ్ లోపలికి, ఫ్లాట్ లోపలికి వచ్చేటప్పుడు అనమాట. వచ్చేటప్పుడు ఇద్దరం కలిపి తీసుకొచ్చాము. సో వినాయకుడు అయితే ఇంట్లోకి వచ్చేసాడు. సో మీ ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ రోజు ఊరు వెళ్ళడం ఉంది అని చెప్తున్నాను కదండి, అందుకే నేను బ్యాక్ డ్రాప్ ప్రిపేర్ చేసి అదంతా చేయడం అవ్వలేదు. ఎందుకంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే మాకు ట్రైన్ అండి. సో నేను నాకు ఎప్పుడు కూడా ఈ స్టెప్స్ది ఉంది కదా, ఈ స్టెప్స్ అన్నది చాలా యూజ్ అవుతుందండి. నేను అమెజాన్లో తీసుకున్నాను త్రీ స్టెప్స్ అన్నది. ఉండ్రాలతో అయితే బుజ్జి వినాయకుడికి బుజ్జి దండ చేసాము. ఆ దండ అన్నది పిల్లలు ఇద్దరు వేసేసారండి. అరటి చెట్లు అన్నది కామన్గా మాకు పూజ అనబోతికి కావాలండి. సో అరటి చెట్లు అన్నవి తెప్పించుకుంటూ ఉంటాము. ఇక్కడ కుడాలు అన్నవి చేశాను. మోదకం అని ఇక్కడ అంటారు. సో కుడాలు చేసి పళ్ళు పూలు అన్నీ పెట్టుకుని ఇలా పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి. పిల్లల చేత బుక్స్కి పసుపు పసుపు బొట్లు పెట్టి బుక్స్ పెట్టుకోవడం, ముఖ్యంగా పిల్లలకి వినాయక చవితి అనేది చాలా ముఖ్యం కదండి. ఎవరికి కూడా ఎటువంటి విఘ్నాలు కలగకుండా అందరి పనులు సవ్యంగా జరగాలని కోరుకుంటున్నానండి. ఇక్కడైతే మా పిల్లలు కథ వింటున్నారు, వాళ్ళ నాన్న కథ చదువుతున్నారండి. మీరు కూడా వినేసేయండి. ప్రతి సంవత్సరం నేను చదువుతాను, కానీ ఈ సంవత్సరం వాళ్ళ నాన్న చదువుతా అన్నారు.
తెలుసుకున్నాడు. తనకు మరణం నిశ్చయమనుకున్నాడు.
సో అందుకని ఆయన చదువుతున్నారనమాట కదా.
తన గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సును త్రిలోక పూజ్యముగా చేసి నా శరీరాన్ని నువ్వు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకోవచ్చునని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు. అంత శ్రీహరి నంది నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసుని ఉదరాన్ని చీల్చాడు. బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళగా శివుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళాడు. విన వినాయక ఉత్పత్తి.
మరి కథ విన్న తర్వాత వినాయకుడికి ఎంతో ఇష్టమైన గుంజీలు తీయాలి కదండి. మా ఓడు గుంజీలు తీయడానికి ఎన్ని కుస్తీలు పడ్డాడో మీరే చూసేయండి.
స్లోగా లాలిచ్చా,
స్లోగా లాలిచ్చా, జుట్టు దీపాలు
అది సరిగ్గా తీయట్లేదు నువ్వు. రెండే కౌంట్ అయినాయి. కింద కొంగలు.
లెక్క పెట్టుకున్నారా?
ఇప్పుడు వాళ్ళ నాన్న వంతు, వాళ్ళ నాన్న గుంజీలు తీస్తుంటే మా అమ్మాయి ఆనందానికి అంతు లేదనమాట.
ఏయ్ చిన్ను,
చాలామంది అనుకుంటూ ఉంటారండి వీళ్ళ పూజలు వీడియో కోసం చేస్తారు తప్ప దేవుడు భక్తితో చేస్తలేదని. అలా ఏముండదండి. ఏ పని చేసినా మన సాటిస్ఫాక్షన్ అనేది ముందు ఉండాలి. సో నాకు ఏ పూజ చేసినా ముందు అలంకరణ చేసుకుని పూజ చేసుకోవడం అనేది నాకు సాటిస్ఫై అనిపిస్తుంది అనమాట. అందుకోసం చేస్తాను, వీడియోల కోసం కాదండి. వీడియో అనేది సెకండరీ అండి, అది అవసరము అనుకుంటే చేస్తాము, లేదంటే లేదు. ముందు పూజ అయితే కరెక్ట్గా చేసుకోవాలి. సో మేము మార్నింగే జర్నీ అన్నాం కదా, రాజమండ్రి బ్రిడ్జ్ అండి ఇది. నెక్స్ట్ డే తను రాఖీ మిస్ అయ్యాడు వాళ్ళ తమ్ముడు పరిణితి, అందుకని రాఖీ కడుతుందనమాట. I hope you like this video. Thank you for watching.